హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ రెసిపీస్ వచ్చేసి ఫుల్ గ్రేవీతో ఎంతో టేస్టీగా ఉండే రెండు రకాల చికెన్ కర్రీ రెసిపీస్ని చూపించబోతున్నానండి. ఈ కర్రీస్ రైస్లోకి కానీ రోటీ, చపాతీ, బిర్యానీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా చాలా మైల్డ్గా ఉంటాయి. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే మనం ప్రెషర్ కుక్కర్లో చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ని తీసుకొని ఉప్పు నిమ్మరసం వేసుకొని రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే హ్యాపీగా స్కిప్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మసాలాలన్నీ చికెన్కి పట్టించాక నెక్స్ట్ ఇప్పుడు ఈ చికెన్ పైన మూత పెట్టి ఒక అరగంట వరకు మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల చికెన్ కర్రీ అనేది జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా పేస్ట్ కోసం ఒక మిక్సింగ్ జార్లోకి ఆరేడు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో పచ్చి కొబ్బరి ముక్కలనైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా షాజీరా, నెక్స్ట్ ఇందులోకి పది వరకు జీడిపప్పు పలుకుల్ని వేస్తున్నానండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా గసగసాలని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి బాగా పండినవి రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి గుప్పెడన్ని పుదీనా ఆకులు, నాలుగైదు యాలక్కాయలని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని వేసుకొని వీలైనంత మెత్తని పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి చికెన్ కర్రీలోకి మసాలా పేస్ట్ తయారైందండి. ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం చికెన్ కర్రీని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ గిన్నెలోకి రుచికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజుగా ఉండే రెండు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేపితేనే మనకి చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు వేపుకోవాలి.
చూడండి, లో ఫ్లేమ్ మీద రెండు మూడు నిమిషాలు వేపుకున్నట్లయితే మనకి ఆయిల్ అంతా ఇలా పైకి సపరేట్ అవుతుందండి. ఇలా అవుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మసాలా పేస్ట్ మొత్తం కూడా చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కుక్కర్ గిన్నె పైన మూత అంటే లిడ్ పెట్టేయొద్దండి, ఊరికి జస్ట్ అలా పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే చికెన్ అనేది కొద్దిగా వేగుతుందనమాట. చూడండి, ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఒక కప్పు వరకు వాటర్ వేస్తున్నానండి. వాటర్ అనేది అస్సలు ఎక్కువ వేయొద్దండి, ఒక కప్పు అయితే సరిపోతుంది. మనం కుక్కర్లో చేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పట్టవన్నమాట. చూడండి, మనం వేసుకున్న వాటర్ మొత్తం కూడా చికెన్లో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇదే స్టేజిలో సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత కుక్కర్ గిన్నె మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మాత్రమే మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అదే మీరు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించినట్లయితే చికెన్ అనేది ఓవర్ కుక్ అయ్యి మెత్తగా ఉంటుందండి. హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకి చికెన్ కర్రీ అనేది చక్కగా ఉడికింది. మనం వేసుకున్న వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి ఫైనల్గా అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాని వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని ఇవన్నీ కూడా కూరలో కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మరొక టెన్ సెకండ్స్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే డెలీషియస్ చికెన్ కర్రీ తయారైందండి. చూడండి, చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చికెన్ గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంది కదండి. ఇలా తయారు చేసుకున్న చికెన్ కర్రీని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం గోంగూర చికెన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసంగా ఫస్ట్ అయితే అర కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అర కేజీ చికెన్లోకి మీడియం సైజుగా ఉండే రెండు గోంగూర కట్టలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. గోంగూర కట్టల నుంచి ఆకుల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి గోంగూర ఆకుల్ని, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఈ కడాయి పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద రెండు నిమిషాల వరకు మగ్గించుకోండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గోంగూర అంతా సాఫ్ట్గా ఉడికింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూర చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ గోంగూర పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాం. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి వేరొక కడాయి పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకొని చిటపటమన్న తర్వాత ఒక చిన్న కప్పు దాకా ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు నిమిషాల వరకు వేపుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా మెత్తబడే వరకు ఉడికించుకోండి. చూడండి, రెండు నిమిషాలు వేపుకున్నట్లయితే టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా ఉడికి ఇలా గుజ్జులాగా వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకోండి. ఆ తర్వాత మనం గోంగూరలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా కారాన్ని వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టించాక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతాయండి. ఈ వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయే వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత మాత్రమే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూర పేస్ట్ని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం వేసుకున్న గోంగూర మొత్తం కూడా చికెన్లో కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఒక చిన్న కప్పు వాటర్ని వేస్తున్నానండి. మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటారో ఆ గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ చికెన్ పైన మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది చక్కగా ఉడికి ఆయిల్ కూడా పైకి సపరేట్ అయిందండి. ఇప్పుడు ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర పుదీనా తరుగు వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మసాలాలు వేసిన తర్వాత మరొక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే మనకి గోంగూర చికెన్ తయారైందండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందనమాట.
అంతే అండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఈజీగా రెండు రకాల చికెన్ గ్రేవీ రెసిపీస్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.